రైతు మిత్రులందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు Venkatesh Official ఛానల్స్. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను హరి అనేటటువంటి ఒక రైతునైతే కలవడానికి జరిగింది. ఈ రైతు వచ్చేసి అబ్బాయి బీకామ్ కంప్యూటర్స్ డిగ్రీ చదువుకున్నాడు. ఈ రోజుల్లో మనం గమనించవచ్చు, డిగ్రీలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయనుకోవడము లేదు. అందుకోసమే ఆ అబ్బాయి డైరీ ఫామ్లోకి అయితే దిగారు. ఈ అబ్బాయి తన కాళ్ళ మీద తాను నిలబడుకొని డైరీ ఫామ్ పెట్టడం జరిగింది. ఈరోజు ఈ అబ్బాయి నిర్వహిస్తున్నటువంటి ఈ డైరీ ఫామ్ గురించి అతను ఏమేమి నేర్చుకున్నాడు, అదేవిధంగా ఈ డైరీ ఫామ్లో ఎంత పెట్టుబడి పెట్టాడు, ఇతనికి ఆదాయం ఏమి మటుకు వస్తుంది అనేటటువంటి అన్ని విషయాలను మన యొక్క ఛానల్ ద్వారా మనము ఇతర రైతులకు తెలియజేద్దాము. నమస్తే హరి గారు, మీరు ప్రస్తుతానికైతే ఎన్ని ఆవులు పెట్టుకున్నారు?
చెప్పండి. ప్రస్తుతానికైతే ఒక ఏడు ఉన్నాయి. మొత్తం ఏడు ఉన్నాయి.
ఏడు ఆవులు ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఏడు ఆవులు ఉన్నాయి.
ఏడు ఉన్నాయి.
మీరు ఈ ఆవుల్ని ఏ జాతి ఆవులు పెట్టుకున్నారు?
ప్యాచెస్ అన్న మొత్తం total patches plus Holstein.
Patches, old stone. అంటే ఈ ఆవుల్లో కూడా జాతులు రకాలు చాలా టైప్స్ ఉన్నాయి.
జాతులు ఉన్నాయి.
ఏ ఏ జాతులు ఉంటాయి?
ఓల్స్ట్ హోల్స్టన్ ఉన్నాయి, ప్యాచెస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి, క్రాస్ ఉన్నాయి, ఇట్లా ఉన్నాయి. నాలుగైదు రకాలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఇప్పుడు మీరు ఈ ఓల్డ్ స్టన్ ప్యాచెస్ పెట్టుకోవడానికి గల కారణం ఏమిటి?
ప్యాచెస్ ఆవులు అయితే పాలు బాగా ఇస్తాయి, స్టాండర్డ్. ఇది హోల్స్టన్ అంటే అవి రేటు బాగా పడతాయి, అవి మిక్స్ చేస్తే పాల రేట్లు బాగా అత్య అంటే ఎక్కువ పడతాయని మిక్స్ చేసి పెట్టుకున్నాం.
మిక్స్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు మీరు ప్రస్తుతానికి అయితే ఏడు ఆవులు పెట్టుకున్నారు కదా, ఈ ఏడు ఆవులకి గాను మీరు ఏ విధంగా వీటిని సాకడం జరుగుతుంది? గడ్డి కానీ ఇవన్నీ
పారం కోసం బా అక్కడున్నారు చూడండి. ఆ పారం కోసం రోజుకి ఒక పదహైదు మోపులు, తెల్లారి పదహైదు మోపులు, సాయంత్రం పదహైదు మోపులు.
అంటే ఏడు ఆవులకు గాను ఒక ఒక ఆవుకి ఎంత మొత్తంలో అంటే రెండు
ఏడు ఆవులకి. ఒక ఆవుకి అబ్బామన్నా నలభై కేజీలు ఒక పూటకి.
నలభై నలభై కేజీల కసువు వేయాల్సి వస్తుంది. ఈ కసువును వచ్చేసి మీరు ఈ మిషన్ ద్వారా అయితే కట్ చేసి వేయడం జరుగుతుంది.
కట్ చేసి వేస్తాం.
అంటే ఇప్పుడు ఒక్కొక్క ఆవు దగ్గర దగ్గరగా ఎన్ని లీటర్ వరకు మనకు పాలు ఇవ్వచ్చు?
పది లీటర్లు ఇస్తారు.
ఒక
ఇచ్చేవంతా పది లీటర్ల పైన ఆవులు రెండు.
ఒక్కొక్క ఆవు పది లీటర్ల వరకు మనకు పాలిస్తుంది. ఇప్పుడు ఈ ఆవుల కోసం మీరు దానా ఏ విధ ఏ ఏ రకాల దానా వాడతారు?
బూట, బోటి, గ్యాని పిండి, చెక్కబూస.
ఒక మూట గ్యానిక్ పిండి తెచ్చుకుంటే ఎన్ని రోజుల వరకు వస్తుంది మీకు?
ఒక ఇరవై రోజులు వస్తుంది.
ఇరవై రోజుల వరకు. అంటే ఆల్మోస్ట్ ఈ ఏడు ఆవులు గాను మీకు నెలకి దానానే ఎంత ఖర్చు వస్తుంది?
ఏడావుల దాన అంటే వాళ్ళ లెక్కన మూడు ఫీడ్ మూటలు మూడు మూడు తినేస్తాయి. ఎనిమిది పదహైదు దినాలకి గ్యాని పిండి ఒక మూట అంతా ఒక పదివేలు ఇంటి ముందు వస్తుంది.
పదివేల రూపాయలు మీకు దానా ఖర్చు వస్తుంది. అంటే వీటి మెయింటెనెన్స్ చూడొచ్చు. మీరు ఇక్కడ గమనించవచ్చు, షెడ్ లోపల వచ్చేసి ఆల్రెడీ ఇక్కడ డ్రమ్ములాగా ఒకటి పెట్టి వాటరు అవన్నీ పెట్టుకున్నారు. ఇక్కడే ఆటోమేటిక్గా క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఇక్కడే జరిగిపోతుంది.
వాటర్ మిషన్ ఉంది. ఈడే జరిగిపోతుంది.
వ్యాక్యూమ్ క్లీనర్ లాగా ఒక క్లీనర్ పెట్టుకున్నారు, ఆ విధంగా చేసుకుంటున్నారు. ఇంకా ఇటువైపు అయితే మనకి కట్టర్ ఉంది, కట్టర్ కూడా చూపిస్తాము. ఇవన్నీ చేసుకుంటున్నారు. ఒక్కొక్క ఆవు మనము మీరు బయట నుంచి కొనడం జరిగిందా లేకుంటే మీ దగ్గర?
అవి ఒక ఇంట్లో పుట్టి పెంపయిండేది.
ఇంట్లో పుట్టి పెంపైన, అంటే మీకు నమ్మకమైనటువంటి ఆవులు.
ఇంట్లో పుట్టి నమ్మకం.
ఇప్పుడు మనం ఎగ్జాంపుల్ బయట కొనాలంటే ఓల్డ్ స్టన్ అని హెచ్ఎఫ్ ఆవులు కావని
అవి జాతులు బట్టి ఉంటాయి. నాకు ఒక ఆవు ఇప్పుడు పది లీటర్లు కొనాలన్నా కానీ ప్యాక్ చేస్తే ఎనభై తొంభై వేలు అవుతుంది.
పది లీటర్ల ఆవు ఎనభై తొంభై వేలు అవుతుంది. ఓకే. హరి గారు, మీరు పాలు ఏ విధంగా పిండుతారు ఏడు ఆవులు? ఎందుకంటే ఏడు ఆవులు అంటే మనకి ఆల్మోస్ట్ టైము ఎక్కువైపోతుంది పిండర్లంటే. అందుకోసం మీరు చేత్తో పిండుతారా లేకుంటే మిషన్తో పిండుతారా?
నా చేత్తో పిండుతాను.
చేత్తో పిండుతారు.
మార్నింగ్ ఒక ఫైవ్కి వచ్చేస్తాను. ఫైవ్కి వచ్చేసి పేడ కానీ తోసేసి ఆవులన్నీ శుభ్రంగా కడిగేసి పేడ ఎత్తుకొని పోయేసి మళ్ళీ పాలు పిండి డైరీకి ఎత్తుకొని పోతాం. ఏడు గంటలు అయిపోతాం. కరెక్ట్గా ఐదు గంటలకు వస్తే అంతా సరిపోతుంది. నేను నా భార్య ఇద్దరు పిండుతాం పాలు.
కరెక్ట్గా ఐదు గంటలకు మీరు ఐదు గంటలకు వచ్చి పాలు పిండి చేతులతోనే పిండుతారు, అంటే మిషన్స్ వాడరు.
ఫస్ట్ ఆవులు కడిగేస్తాం. ఫస్ట్ ఆవులు కడిగేసి పేడ తోసేసి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ పాలు పిండుతాం.
ఓకే. అంటే ఇప్పుడు మిషన్స్ వచ్చినాయి కదా, మిషన్స్ వాడచ్చు కదా మనం?
ఆ మిషన్స్ వల్ల ఇన్ఫెక్షన్ అయినా చాలా తావులు నేను విచారించినాను, డాక్టర్లు కానీ విచారించినాను. ఇంకోటి ఏమంటే సగం పాలు ఉన్నట్లే ఆ మిషన్ తీసేయాలంట, అవి ఇన్ఫెక్షన్ అవుతాయి అని చెప్పినారు వాళ్ళు. అందువల్ల చేతుల సహాయంతోనే పిండుతాను.
అలాగే రైతన్నలారా, ఈరోజు వచ్చేసి మనము ఎం గణపతి అన్నగారి పేరు, ఇంతసేపు మనం మాట్లాడుకున్నటువంటి హరి వాళ్ళ ఫాదరు అన్నగారిని కూడా అడిగి తెలుసుకుందాము. అన్న, మీరు ఈ ఆవుల్ని రోజుకి ఎన్నిసార్లు కడిగి వీటిని శుభ్రంగా ఉంచడం జరుగుతుంది?
రోజుకు రెండు సార్లు కడిగి శుభ్రంగా పెట్టుకుంటాం.
రోజుకి రెండు సార్లు కడగడం జరుగుతుంది.
అవును.
ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్ ఈ ఓల్డ్ స్టన్ హెచ్ఎఫ్ ఆవులు పెట్టుకున్నారు కదా మీరు, వీటిలో ఎక్కువ కాయలాలు అట్లా వచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
అవునవును.
ఒకవేళ వస్తే మీరు డాక్టర్ని సంప్రదించి డాక్టర్ ఇక్కడికి అందుబాటులోకి వస్తాడా, లేకుంటే మనము ఆవుల్ని పట్టణానికి తీసుకోవాల్సి ఉంటుందా?
ఇప్పుడు మన ఫారంలో వచ్చి మాకు ఎక్కువగా జబ్బులు, కాయిలాలు ఇప్పటికేం పెద్దగా రావు. మనం ఎలా అంటే చూసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పటికీ ఎక్కువగా జ్వరాలు వచ్చింది లేదు, డాక్టర్ ఎక్కువగా వచ్చింది లేదు. మనకి <clears throat> పలైన తర్వాత ఒకవేళ డాక్టర్ని పిలిపించుకుంటాం తప్ప ఎక్కువగా డాక్టర్ వచ్చి జబ్బు ఏ జబ్బుకి మన ఫారంలో ఇంజక్షన్ వేసింది లేదు.
అంటే మీరు ఆవులు మనం చూసుకునే దాన్ని బట్టి, శుభ్రంగా చూసుకునే దాన్ని బట్టి ఆవులు ఆరోగ్యంగా కూడా ఉంటాయి.
అవును. పరిశుభ్రంగానే చూసుకుంటున్నాం. అవునవును. అవునవును. అవును.
అంటే రోజుకి రెండు సార్లు కడుగుతున్నారట అన్నగారు.
అవును. రెండు సార్లు కడుగుతాం. హ్మ్.
అన్న, దాదాపు ఇప్పుడు మీకు మీరు వేసేటటువంటి పాలు తెల్లవారికి ఎన్ని పో తెల్లవారితో ఎన్ని లీటర్లు వేయడం జరుగుతుంది, సాయంకాలం ఎన్ని లీటర్లు వేయడం జరుగుతుంది?
సాయంత్రము ముప్పై లీటర్, తెల్లారి ముప్పై లీటర్లు వేస్తాము. సాయంత్రము ముప్పై ఐదు అట్లా వేస్తాము అనుకున్నాము.
వెనక ముందు ముప్పై, అంటే మార్నింగ్ రొటీన్ లైఫ్లో ఒక పూటకు ముప్పై, ఒక పూటకు ముప్పై, ఒక అరవై లీటర్ల పాల
అవును. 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 హ్మ్. అవును.
స్టాండర్డ్.
వరకు స్టాండర్డ్గా వేయడం జరుగుతుంది.
అవును. స్టాండర్డ్‌గా ఆ! స్టాండర్డ్‌గా వేస్తాం.
అన్న, ఇప్పుడు మీరు ఈ అగ్రికల్చర్ కంటే కూడా ఈ డైరీ ఫామ్ మీకు చాలా లాభదాయకంగా ఉందా, లేకుంటే ఏమన్నా కొంచెం ఇబ్బందులుగానే ఉందా ఇది కూడా?
ఇబ్బంది అంటే ఏం లేదు మాకు. మా జీవితానికి ఇదే ఒక ఇదిగా ఉండిపోయినాం మేము. ఏ ఆలోచన చేసుకోలేదు. మాకు ఇదే సరిపోతుంది. మన ఇల్లు మాలాగా ఊరితకు పోయే పని లేకుండా మనం ఇల్లు చూసుకొని మన బిడ్డల్లాగా చూసుకొని పరిశుభ్రంగా ఒక ఫ్యామిలీ మాదిరిగా ఉండిపోయినాం ఇక్కడే వీటితోనే. ఏ ఆలోచన మేము చేయలేదు వీటి గురించి. ఇవే మాకు అన్నీ అనేసి వీటిలో చూసుకున్నాం. హ్మ్.
అన్న, ఇప్పుడు మీరు ఇక్కడ షెడ్ అయితే ఏడు ఆవులకి ఇంత మోతాదులో నిర్మించుకున్నారు.
హ్మ్.
ఆల్మోస్ట్ వీటి కోసం మన ఫ్యాన్లు అంతా ఫిట్ చేసినారు, ఇక్కడ కట్టర్ పెట్టుకున్నారు, వాక్యూమ్ క్లీనర్స్, డ్రమ్స్ అన్ని పెట్టుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వీటికి మొత్తానికి మీకు ఖర్చు ఎంత మటుకు షెడ్ నిర్మించుకోవడానికి కన్నా?
షెడ్‌కి ఒక లక్ష రూపాయలు అయింది.
షెడ్ నిర్మించుకోవడానికి
అవును. మిషను ఇరవై ఐదు వేలు.
మిషన్, కటింగ్ మిషన్ ఇరవై ఐదు వేలు, గ్రాస్ కటింగ్ మిషన్.
కటింగ్ ఇరవై ఐదు వేలు. అవును.
ఇంకా డ్రమ్ములు అవంతా మామూలుగా తెలిసిందే కదా, ఒక డ్రమ్ము మూడున్నర వేలు మూడు వేలు అని అంత మటుకు
ఉమ్. అందులో ద- అంటే దగ్గర దగ్గరగా మనం రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాలి.
రెండు లక్షల రూపాయల మెటీరియల్లో ఉంది మనకి ఇప్పుడు షెడ్లో.
షెడ్లో రెండు లక్ష షెడ్ కోసం రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది.
అవును, ఖర్చు పెట్టినాం.
ఇంకా మనం ఆవులకైతే సపరేట్ ఒక ఉమ్, ఉమ్, ఉమ్.
ఆవులు అది చెప్పిందే కదా, మనకు తెలిసిందే కదా, ఆవును బట్టే డబ్బు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక హెచ్ఎఫ్ ఆవు ఒక పది లీటర్లు ఇచ్చేదైతే ఏమటకం కాస్ట్ పడుతుందనా?
పది లీటర్లు అయితే లక్ష రూపాయలు, లక్ష పది తొంభై వేలు నుండి లక్ష వరకు కదా,
లక్ష రూపాయలు. ఉమ్, అంటే అప్రాక్సిమేట్ స్టాండర్డ్గా ఒక ఆవు రేట్ వచ్చేసి ఒక లక్ష రూపాయలు ఉంటుంది.
ఒక లక్ష రూపాయలు.
ఒక లక్ష రూపాయలు ఉంటుంది.
అవును
అంటే మనము డైరీ ఫామ్ పెట్టాలనుకునేటటువంటి రైతులు ముందుగా ఒక రెండు లక్షల రూపాయలు షెడ్కి పెట్టుబడి కావాల్సి వస్తుంది.
అవును,
తర్వాత ఎన్ని ఆవులు పెట్టుకుంటే అన్ని లక్షలు పెట్టాల్సి వస్తుంది. తర్వాత ఎక్స్ట్రా ఇంకా దానికి కావాల్సినటువంటి గడ్డి, దానా ఇవన్నీ కూడా సపరేట్ ఎక్స్ట్రా ఉంటాయి. దగ్గర దగ్గరగా ఒక డైరీ ఫామ్ పెట్టాలంటే మినిమం ఒక పద పదహైదు లక్షలు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది.
అంతే కదా, పదహైదు లక్షలు దాకా ఉంది. అవును అవును
ఆ పదహైదు లక్షల పెట్టుబడి పోను మనకి డైలీ మనం చేసేటటువంటి వర్క్ బేస్డ్ ఆన్ వర్క్ మీదే మనకు వచ్చేటటువంటి పాలు ఆ ఉత్పత్తి పైన ఆధారపడి ఉంటుందని చెప్తున్నారు అన్నగారు.
అవును అవును,
అన్నగారు, మీరు ఇప్పుడు ఈ ఆవులకు వచ్చేసి మీరు దానా అంటారు కదా, ఫీడు, బూసా ఇవన్నీ రోజుకి ఎన్నిసార్లు పెట్టడం జరుగుతుంది?
ఫీడ్. అవును,
అది ఏ ఏ సమయంలో ఏ విధంగా పెట్టడం జరుగుతుంది?
మేము తెల్లారి ఒక ఏడు గంటలకి బోటీలు పెడతాము.
ఉమ్.
మళ్ళీ సాయంత్రము ఒక ఐదు గంటలకు పెడతాము.
అంటే ఒక్కొక్క ఆవుకి ఎంత మోతాదులో ఇవ్వడం జరుగుతుంది?
ఒక ఆవుకి రోజుకి వచ్చి ఒక మూడు కేజీలు మూడు కేజీలు పెడతాము, ఎక్కువ పెట్టము మేము.
రోజుకు మూడు కేజీలు. ఉమ్. ఒక ఆవుకి.
అంటే ఈ కడ్డీ ఎక్కువ వేస్తాం దీన్ని, దానా కొంచెం తక్కువే పెట్టుకుంటాము కుర్తికి.
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు మనకి మార్కెట్లో రెండు రకాల దానా లభిస్తుంది.
అవును
ఒకటి పచ్చ కసువు, ఇంకోటి ఎర్ర కసువు వచ్చింది. ఈనాడు కొత్తగా వచ్చింది ప్రస్తుతం.
అవును అవును, ఇప్పుడు వచ్చిందేమో.
ఈ ఎర్ర కసువుకి పచ్చ కసువుకి మధ్య తేడా ఏమిటి?
ఈ ఈ పచ్చ ఇదే మనకి ఎక్కువగా వాడతాం ఈ పక్క. ఎర్ర కొసు ఇక్కడ లేదు, అప్పుడు ఉండింది, అది కొంచెం డెవలప్మెంట్ తక్కువ అనేసి దీన్ని పెట్టుకున్నాం తెల్ల
ఎక్కువగా వాడేది. ఉమ్.
అంటే
కొసు.
ఉమ్.
ముందుగా వస్తుంది ఇది,
ఇది ఎక్కువ తినే దాంట్లో కానీ ఎక్కువగా ముదిరినా కానీ మనకు అడ్జస్ట్మెంట్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఇది భిన్న
అవును,
అడ్జస్ట్మెంట్ అవుతుంది.
వస్తుంది.
ఆ.
బిన్న ఫాస్ట్గా కూడా నీకు మనకి మేత ఇబ్బంది లేకుండా ఓ పక్కనింటి కోసుకుంటే వెన వెనకింటినే వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్. మీరు ఈ ఆవుల కోసం ఎన్ని ఎకరాల గడ్డి పెంచుకున్నారు అన్నగారు?
మేము ఒక మూడు ఎకరాలు గడ్డి పెంచింది
కా ఓన్లీ ఈ ఆవుల కోసమే ఒక
ఇక్కడ ఉంది చూడు.
ఈ ఆవుల కోసం మూడు ఎకరాల గడ్డి.
మూడు ఎకరాల్లో గడ్డి కూడా పెంచడం జరిగింది. ఓకే. ఆ, చూడండి రైతన్నలారు, ఈ రోజు అయితే మనము కమ్మనపల్లి గ్రామంలో ఉన్నటువంటి గణపతి అన్న గారిని అయితే కలవడం జరిగింది. వారి యొక్క డైరీ ఫామ్ గురించి వారిని అయితే అడగడం జరిగింది. వారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు వారి డైరీ ఫామ్ గురించి. ఆల్మోస్ట్ దాదాపుగా వాళ్ళు ఒక పదహైదు లక్షల పెట్టుబడి పెట్టి డైరీ ఫామ్ని అయితే నిర్మించడం జరిగింది. ఆ, ఈ డైరీ ఫామ్లో మీకున్నటువంటి సలహాలు, సందేహాలు ఇంకా ఏమన్నా ఉంటే ఉంటే మనకి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. వాటన్నింటి కూడా నేను మళ్ళా అన్నగారిని సంప్రదించి మీకైతే సమాధానాలు చెప్తాను. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మనకు అన్నగారి ధన్యవాదములు తెలుపుకుంటున్నాను మన యొక్క ఛానల్ తరఫున.